Praise God. మోషే 10 ఆజ్ఞలు. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన 10 ఆజ్ఞలు క్రైస్తవ విశ్వాసానికి ప్రధానమైన సూత్రాలు. మోషేకు దేవుడు సీనాయి పర్వతంపై ఇచ్చిన 10 ఆజ్ఞలు బైబిల్లో నిర్గమకాండము మరియు ద్వితీయోపదేశ కాండములలో నమోదు చేయబడ్డాయి. ఈ ఆజ్ఞలు ప్రజలు దేవుని పట్ల మరియు ఒకరి పట్ల ఒకరు ఎలా మెలగాలో చెప్పే నైతికము మరియు దైవిక సూత్రాలు. ఈ ఆజ్ఞలు 2 రాతి పలకలపై చెక్కబడ్డాయి మరియు ఇవి క్రైస్తవ విశ్వాసానికి పునాదిగా పరిగణించబడ్డాయి. మోషే 10 ఆజ్ఞలు ఏమిటంటే, నన్ను తప్ప వేరొకరిని దేవునిగా ఎంచకూడదు. నీవు నీకోసం చెక్కబడిన విగ్రహాన్ని లేదా పైనున్న ఆకాశంలో కానీ, క్రిందనున్న భూమి మీద కానీ, క్రిందనున్న నీటిలో కానీ ఉన్న వాటిలో దేని చిత్రాన్ని ఏర్పరచకూడదు. నీ దేవుడైన యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. విశ్రాంతి దినాన్ని పవిత్రంగా పాటించాలి. నీ తండ్రిని నీ తల్లిని ఘనపరచాలి. నరహత్య చేయకూడదు, వ్యభిచారము చేయకూడదు, దొంగతనం చేయకూడదు. నీ పొరుగువాని మీద తప్పు సాక్ష్యము చెప్పకూడదు. నీ పొరుగువాని ఇంటిని ఆశించకూడదు. ఈ ఆజ్ఞలు 10 ఆజ్ఞలు దేవుడు మోషేకి ఇచ్చాడు మాట. మోషేకి ఇచ్చాడు. రాతి పలకలపై ఇవి చెక్కబడ్డాయి. ఈ ఆజ్ఞలు ప్రజలు ధర్మబద్ధమైన జీవితాన్ని ఎలా జీవించాలో, ఎలాగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలో, ఎలా నైతిక విలువలు కలిగి ఉండాలో, ఈ ధర్మబద్ధమైన జీవితాన్ని ఎలా జీవించాలో ఇవన్నీ కూడా తెలియచేస్తాయి అన్నమాట. మోషే ప్రజలకు బోధించిన ఆజ్ఞలు 611. ఎన్ని ఆజ్ఞలు ప్రజలకు బోధించినవి? 611. దేవుని నుండి నేరుగా విన్నవి 10 ఆజ్ఞల్లో మొదటి రెండింటినీ కలిపితే, దేవుడు నుండి విన్నవి ఈ 10 ఆజ్ఞలు, మొదట చెప్పిన 10 ఆజ్ఞలు మొదటి రెండింటినీ కలిపితే మొత్తం 613 ఆజ్ఞలు వచ్చాయి. కాబట్టి దేవుడి నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదని, విశ్రాంతి దినాన్ని పవిత్రంగా పాటించాలని, తల్లిని తండ్రిని, తండ్రిని తల్లిని గౌరవించాలి, ఘనపరచాలని, నరహత్య చేయకూడదని, వ్యభిచరించకూడదని, దొంగతనం చేయకూడదని, నీ పొరుగు వాని మీద తప్పుడు సాక్ష్యము పలకకూడదని, నీ పొరుగు వాని ఇంటిని ఆశించకూడదని ఈ ఆజ్ఞలు దేవుడు మోషేకి ఇచ్చాడనమాట. ఇవి రాతి పలకలపై చెక్కబడ్డాయి. కాబట్టి మరి ఈ ఆజ్ఞలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఇవి నిర్గమకాండము, ద్వితీయోపదేశ.